ఏంటది?
కుర్చీ.
ఎందుకది?
ఇక్కడ అన్నీ లూజ్ కదా, స్క్రూలు తలుపుకు అడ్డం పెడితే తెరుచుకోదని.
కుర్చీ ఎందుకు? రెండు చెక్కలు తెచ్చి తలుపుకి అడ్డంగా పెట్టి మేకలు కొట్టాయి. అది కూడా సరిపోకపోతే రేపు తాతయ్యతో చెప్పి ఈ తలుపు తీయించేసి ఏకంగా గోడ కట్టించాయి. అప్పుడు నా మొహం చూడక్కర్లేదు. నేనింత ఏడుస్తున్నా ఓదార్చడానికి కూడా రావట్లేదు చూడు.
అది కాదు పూరి.
వద్దు, నేను అడుక్కున్నాక రావక్కర్లేదు. చూసావా, నీకు నిజంగా ఓదార్చాలంటే నేను ఆగమంటే ఆగిపోతావా? నీకు నేనంటే ముందు నుంచి చులకనేలే. నేనే ఇన్నాళ్ళు సిగ్గు లేకుండా నీ వెనకాల తిరిగాను. ఎన్నిసార్లు బావా అని పిలిచాను. ఎప్పుడైనా ఒక్కసారి పూరి అని ప్రేమగా పిలిచావా?
పూరి అది
ఇప్పుడు కాదు, ఎప్పుడైనా. నీకే తెల్లగా ఉంటావు, పొడుగ్గా ఉంటావు, ఇంగ్లీష్ మాట్లాడతావు. నిన్నెవరైనా చూస్తారు, నన్నెవరు చూస్తారు?
ఎందుకు చూడరు?
ఎవరి దగ్గర ఎందుకు? నువ్వు చూసావా ఎప్పుడైనా ఆడదానిలో చూసావా నన్ను?
ఏం మాట్లాడుతున్నావు పూరి?
నీకు డ్రెస్ బాగుందని ఎప్పుడైనా చెప్పావా నువ్వు?
చెప్దాం అనుకున్నాను కానీ బాగోదని.
అసలు నేనేం వేసుకున్నాను చూసావా?
ఏ నాకేం కళ్ళు లేవా?
ఇప్పుడు నేను ఏ కలర్ ఓణి వేసుకున్నాను చెప్పు. కిందకి చూడకు, చెప్పు.
దానికి దీనికి లింక్ ఏంటి? అయినా అసలు నువ్వు అందంగా లేవని ఎవరన్నారు?
నువ్వు నువ్వు అన్నావు.